వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు యొక్క అనుగ్రహాన్ని కోరే వాళ్ళు ప్రబలంగా ఉంటారు ఎందుచేతనంటే ప్రతి వాడికి ఐశ్వర్యం కావాలి కనుక కానీ అది కోరడం తప్పకుండా కాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎలా నిలబడుతుంది అంటే ఒక పెద్ద రహస్యం ఒకటి ఉంది లక్ష్మీ పూజల చేత కాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందంటే శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం కలిగితే అమ్మవారి అనుగ్రహం నిలబడుతుంది ఆవిడ నిత్యానపాయని ఆవిడ భర్తని అనుసరించి ఉంటుంది అంటే భాగవతంలో లేదు కానీ అసలు ఐశ్వర్యం వృద్ధి చెందాలి అంటే ప్రతి ఇంటిలో మూడు ఉన్న చోట లక్ష్మీదేవి శ్రీనివాసం చేసి ఉంటుంది ఒకటి తులసి చెట్లు ఎండిపోకుండా ఇంట్లో ఉండాలి తులసి చెట్టు ఎండిపోతుందని అనుమానం వస్తే మార్చాలి తులసి చెట్టు ఉండాలి రెండవది బ్రాహ్మణ సేవ జరుగుతూ ఉండాలి ప్రయత్న పూర్వకంగా పూర్వ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది కాదు అని ఏ పౌర్ణమి ఏ కాలుష్యులుకో లేకపోతే ఇంక మనిషికి పశువుకి ఏమిటంటే తేడా అని ఈశ్వర కైంకర్యం ఏంటన్నాడు అందుకని బ్రాహ్మణులకి సమారాధన చేయడం అని వేదం అని ఇలాంటివి చేస్తూ ఉండాలి ఆత్ములు వచ్చినప్పుడు అటువంటి వారికి ఇల్లు విడిదిగా ఇవ్వడమని అటువంటి వారిని సేవించడం అని జరుగుతూ ఉండాలి మూడవది లక్ష్మీదేవి యొక్క స్థిరమైనటువంటి నివాసాన్ని ఎవరు అపేక్షిస్తున్నారో అటువంటి వాళ్ళు తగినంత కారణం లేకుండా పగటి పూట ఇంట్లో అదే పనిగా నిద్రపోయే తత్వం ఉండకూడదు ఈ మూడు నా సొంతంగా చెప్పారని మీరు అనుకుంటున్నారేమో దేవి భాగవతంలో ఐశ్వర్యం ప్రబలంగా నిలబడ్డానికి నేను కొన్ని కారణాలు చెప్తున్నాను ఇవి ఎక్కడ ఉంటాయో నేను అక్కడ అని చెప్పింది శ్రీమన్నారాయణని యొక్క అనుగ్రహాన్ని పొందాలి పొందితే లక్ష్మీదేవి కూడా ఉంటుంది లక్ష్మి మాత్రం కోరుకుని శ్రీమన్నారాయణుని తిరస్కరించిన చోట లక్ష్మి ఉండదు ఆవిడ మహాపతి ద్రత ఆయనకి లేని ఆయనకి చోటు లేని చోట ఆవిడ ఎలా ఉంటుంది ఆయన యొక్క శక్తి స్వరూపమే ఆవిడే దీనికి ఒక దుష్టాంతం దాంతో భాగవతాన్ని వాళ్ళకి కథాభాధాన్ని ప్రారంభం చేస్తాం ఆనదాని సౌభాగ్య వస్తువుల్లో చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఒకటి ఎట్టి పరిస్థితులలో భర్తకి చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు ఏ కారణం చేతనైనా తాటంకములను తీయవలసి వస్తే ఏవి పడితే చెవిలో పెట్టుకుని ఉండడానికి వీలు లేదు అది గంధకాలమైతే భర్తకి తీసుకొచ్చేసింది ఏవి పెట్టుకోవాలి నాలుగు తాటేతులు తెప్పించుకుని చీల్చుకుని అందుకే అమ్మవారికి సౌభాగ్యత ఎనిమిది ఉన్నాయి కాలితో తంతే లక్ష్మీలో వెళ్ళిపోతున్నాయి అందులో ఉప్పు అందుకే పొద్దు అని గాని ఉప్పు తగ్గిందని గాని గోయిన దగ్గర అనరు అయిపోయిన తర్వాత చెప్తారు ఉప్పు తగ్గిందని అందుకే ఉప్పు తగ్గిందని ఉప్పు లేదని అనకూడదు కాబట్టి ఉప్పు చివర చేస్తారు తప్పించి ఉప్పు అంత మంగళ వస్తువు తెలిసండి అందుచేత ఉప్పు పెరుగు అనుగులు తాటి చెట్టు ఇలా కొన్ని ఉన్నాయి ఆ తాతాకు ఎందుకు అమ్మవారి తత్వం సౌభాగ్య వస్తువు తాతంక మహిమ అంటారు అసలు అప్పుడప్పుడు చూడ తాటాకు పెట్టుకుంటూ ఉండాలి పూర్వం తాటాకే పెట్టుకునేవారు అందుకే తాతక మహిమ అంటారు తాళి అన్నది కూడా తాడా పూర్వం తాటాకు కట్టించేవారు మంగళసూత్రంలో నాకు అప్పుడప్పుడు కోరిక అనిపిస్తూ ఉంటుంది కూతురు కదా కొడుకును అందుకనే నా కూతురు పెళ్లికి వీలైతే మగ వారు అంగీకరిస్తే మంగళసూత్రంలో తాటే కూడా అనుకుంటాను ప్రభజాన్ని చాలా చాలా కదా అందుచేత ఆ తాటి ఆకు ముక్క చెవిలో పెట్టుకుని ఆభరణాన్ని తీయాలి అలా ఎప్పుడు పడితే అప్పుడు చెవికి ఉన్న ఆభరణం తీయకూడదు ఒకవేళ తీసినా తక్కి కనపడకూడదు చెవికి ఆభరణాలు లేనప్పుడు చెప్పాలి కానీ మీరు కాస్యేపు నన్ను చూడకూడదు అని చెప్పాలి చెప్పి మళ్ళీ ఆభరణం కడుక్కుని మళ్ళీ పెట్టుకున్నాక భర్తను చూడాలి ఈలోగా గబుక్కుని చూస్తారేమో చూస్తారేమోనని తాటాకు పెట్టుకుని ఉండాలి చెవి ఆభరణానికి మన ధర్మశాస్త్రంలో అంత గొప్ప స్థానం ఉంది గొప్ప ప్రాణాలని నిలబెడుతుంది చెవి తాత శ్రీమన్నారాయణుడు చెప్పారు కదా మనందరికీ కూడా ముందు హాలాహలం వస్తుంది బెంగు మనం మళ్ళీ వెళ్లి క్షీరసాగరాన్ని వధించామన్నాడు అందుకని అందరూ బయలుదేరేది బయలుదేరి ఇప్పుడు మళ్ళీ వాసుకుని చుట్టి మళ్ళీ క్షీర సాగ్రమం మొదలుపెట్టారు మొదలు పెట్టి ఉత్సాహంగా ప్రమాదం వెళ్ళిపోయిందిరా ఇంకా ఆవాహన వచ్చేసింది ఇంకా ఏవో వస్తువులు వస్తాయన్నారు ఆయన ఓ మాట చెప్పాడు ఆవాహన వచ్చినప్పుడు భయపడకాలి మళ్ళీ కానీ మంచి మంచి వస్తువులు వస్తాయి రే కానీ వాటి మీద దృష్టి పెట్టుకోకండి అన్నది అది ఏమిటో ఉంది ఏమిటో చాలా మంచిగా దృష్టి లాగేస్తాయని కానీ అడగద్దు అన్నాడు కానీ అసలు అది ఏమిటో చూద్దాం ఒక్క వస్తాయని

అశ్వభాగం ఆ అందమైనటువంటి శరీరం దాని నాలుగు పాదములు పోక ఆ కన్నులు ఆ ముక్తే ఆ కళ కనపడేటట్టుగా కామధేను చేయబడి అది కామధేను కోరికున్న కోరికలు తీరుస్తుంది అందరూ నిలబడి నమస్కారం చేశారు ఆ కామధేనువుకి ఇది ఇల్లంత మాత్రం చేత శక్తివంతం ఆ కామధేనువుకి నమస్కరిస్తే దేవములు అన్నారు మహర్షులు వీళ్ళకి లౌకికమైన కోరికలు ఉండవు ఇంత దాన్ని తీసుకొచ్చి పెరట్లో పెట్టి అసమానం ఒక కాఫీ ఇచ్చే ఒక పుట్టి ఇచ్చే అంటూ ఉండరు ఈ పాలతో మేము హవిస్సులు అర్పిస్తాం ఎందుకు ఇస్తారు హవిస్సులు లోక కళ్యాణార్థం వాళ్ళు దేవములు వాళ్ళకి కోరికలు ఉండవు వాళ్ళు చెయ్యాలి అందుకే బ్రాహ్మణుడికి గోదానం చేశారు అంటారు ఎందుకో తెలుసా ఆయన ఏం చేస్తాడు తోడేట్లు పెరుగు తిండవు ఆయన ఓ శివ లింగానికి అభిషేకం చేస్తాడు చేస్తే ఏమవుతుంది లింగం చల్లబడుతుంది శివలింగం చల్లబడితే లోకం అంతా చల్లగా ఉంటుంది అందుకే ఆవు పాలు పట్టుకెళ్ళి అయ్యగారికి ఇవ్వండి రాకాశని అంటూ పెద్ద కారణం ఏమిటి దానివల్ల లోకమునకంతటి పుణ్యంలో ఆరో తన ఖాతాలో పడిపోతుంది కాబట్టి కీలకమేడు గ్రామానికి పట్టుకెళ్ళి ఆవు అభిషేకం చేసుకోండి అని చెప్పడమే అందుకనే పట్టుకెళ్ళి ఆవులేదని వెనకాలన్న రహస్యం అందుకని ఇప్పుడు మొట్టమొదటి వీళ్ళు చేసిన వారు ఎవరు శ్రీనారాయణుడు చేశాడు ఇప్పుడు ఈ సురభిని ముందే చెప్పాడు ఆయన ఎవరక్క వీళ్ళకేం తెలుసు వీరేళ్లు దీక్షలకి అమృతం వస్తున్నందుకు లేరా లేకున్నారు ముందు మా మీద అడిగితే అది కూర్చున్నారు కదా ఇది వలంకారేమో ఊరుకున్నారు వాళ్ళ దృశ్యం ఆయన విష్ణుమాయ కల్పించాడు కూడా ఆ గోవుని చూసి స్వామిన్నారు దేవములు పుచ్చుకోండి మీరు దీని కాలతో హవిస్సులు అర్పిస్తారు దేవతలు సంతోషించి వర్షాలు కురుస్తాయి అందరూ బాగుంటారు ఒక్కడూ వాడికి కామధేను కాదు అందరికీ పనికొచ్చేవాడికి కామధేను ఉండాలి అందుకని కామధేవుని కామధేను దేవములు ఇవ్వండి అన్నారు దేవముడికి పుచ్చుకున్నారు పుచ్చుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ చిలకలం మొదలు పెట్టారు చిలకలం మొదలు పెట్టగానే అందులోంచి ఒక చల్లటి గుర్రం ఒకటి బయటికి వచ్చింది దాని ఉచము అంటారు ఈ ఉచ్చి చూడగానే ఇంద్రుడికి మమకారం పుట్టింది గుర్రం చాలా బాగుంది అనుకున్నాడు శ్రీమన్నారాయణుడు వెంటనే చూసి అన్నాడు ఊరుకున్నాడు చూశారు కదా ఆయన చెప్పిన మాట వినాలని బలి చిక్రపర్ పెరిగేయి దీనికి వెనకాతల ఏంటో నేను చిత్త చివర చెప్తాను ఆ ఉచ్ఛీ కదిమాత్రలు చెప్తున్నా మీకు అనుమానం రాకుండా ఆ ఉచ్చి శిరవాన్ని బలి చిక్రవర్తి రాక్షసులకి రాజు నాకు కావాలని నీకు ఇవ్వాలని నేను చూస్తున్నాను తీసుకోండి స్వామి అది సత్యంద్ర పాండురం బై ఉచ్ఛై శిరవ మమకి దురగ ముగిచిది ఉచ్చుకుని బలితై చుండిచ కొనండి అయ్యే ఇంద్రులీశ్వర శిక్షం ఈశ్వరుడు వద్దన్నారు కాబట్టి ఇంద్రుడు అనగదు పుచ్చుకోకూడదు ఎందుకు పుచ్చుకోకూడదు ఈశ్వరుడు వద్దన్నారు కాదు దేవతలుగా ఉండాలనుకున్న వాళ్ళందరూ ఆ అని పుచ్చుకోకూడదు కామధేను పుచ్చుకో హవిష్ వాడుకో ఏంటి రహస్యాలు తర్వాత చెప్తాడు అందుకని చాలా వస్తున్నాయి ఒక్కొక్కటి చెప్తూ కూర్చుంటే పంచమిన లక్ష్మి తీసుకురావాలి అది నా ప్రార్థన మా తల్లి ఒక్కసారి కనబడారు ఇవాళ పంచమీ శుక్రవారంతో కలిసి ఇవాళ లక్ష్మీదేవి రాగాని హిందువుకి దరిద్రం తొలగిపోయింది దుర్వాస శాపం శాపం ఇక్కడ చెప్పలేదు భాగవతంలో దేవి భాగవతంలో చెప్పారు ఒక స్తోత్రం ఉంది లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ స్తోత్రం ఎవరు చెప్తారో వాళ్ళకి దరిద్రం తొలగుతుంది కొన్ని కోత జన్మలు భవించవలసిన దరిద్రం నశిస్తుంది ఆ స్తోత్రం ఇవ్వడం మనందరం కలిసి చెయ్యాలని నా తాపత్రయం అందుకని ఆ కర్మ చెప్తాను ఆ చెప్తానంటున్నాను ఈ తత్వం అంతా కలిపి ఒక్కసారి ఆ తరువాత మళ్ళీ మొదలుపెట్టే కోరువచ్చు వారి కోర్చెలు ఒక బ్రహ్మాండమైనటువంటి కల్ప వృక్షం ఒకటి వచ్చింది బాల సముద్రం నుంచి దానికి ఆ కల్ప వృక్షానికి తూని పూసున్నాయి ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి ఐదో తనం తరగదు దాని మించి వచ్చేటటువంటి గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళ ఆరోగ్యం పాడవదు ఎవరు కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారో వాళ్ళకి ఫలాద రూపంలో కోరికలు తీర్చేస్తుంది ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ముందు ఇచ్చారో తెలుసా అండి ఇంద్రులు ఇచ్చాడు ఎందుకని ఏమడుగుతారా కల్పవృక్షాన్ని చూసి పోయిన లక్ష్మీ వైభవం కావాలంటారు వెనకాలేమో చెయ్యాలి ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేయాలి కానీ ఈ వచ్చేటటువంటి ఈ కల్పవృక్షానికి లక్ష్మీదేవికి మధ్యలో ఒకటి వస్తుంది అది ఎంత చిత్రంగా వస్తుందో మీరు చూసారు కానీ ఆ కల్పవృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు ఆయన తీసుకున్నారు తరువాత సుక్తాను మెరుగు మేను నటించిన చన్ను గమలు డొముల్ తిక్కటి ఉన్నత రుములు చక్కని చూపులు దివిజ సతులకు ఒక పెద్ద కేశపాశాలు అపారమైనటువంటి సౌందర్యముతో అంతటి అందంతో అక్షరసలు పుట్టారు ఆ పాలసముద్రం గురించి ఆ అక్షరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు అలాగే సరే వాళ్ళు అలా ఉన్నారు ఉన్న తరువాత పాలసముద్రాన్ని ఇంకా చిలకడం మొదలు మొదలుపెట్టారు ఇప్పుడు ఇంద్రుడి చరిత్రం తీరాలి ఇంద్రుడి చరిత్రం కాదు లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరగబోతోంది అమ్మవారు క్షీరసాగరమ ధనంలో పుట్టినప్పుడు ఒక గమ్మత్తు చూసింది శుక్రవారం పంచమి నడుపు ఇప్పటికీ పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి అంటే అమ్మవారికి ఈ మాసాలలోని ఫిబ్రవరి మార్చిలోనే పాల్గొన మాసంలో ఒక గమ్మత్తు చేస్తారు పద్మావతి ఆ తిరుచానూరులో ఏమిటో తెలుసా అండి సుమంగళి పూజ అని ఒక పూజ ఉంది పసుపు కుంకాలున్న ఆడవాళ్ళందరూ ఆ రోజున పసుపు తాళ్ళు నల్లపూసలు గాజులు పూలు పసుపు కుంకం పట్టికెళ్ళి అమ్మవారికి ఇస్తారు ఐదో తరం ఉన్న ఆనందరికీ రెండు ఉన్నాయి పెద్ద పెద్ద కళ్యాణ మంటపాలలో భోజనం పెడతారు వాళ్ళందరితో కలిసి లక్ష్మీదేవి వచ్చి కూర్చుని భోజనం చేస్తుంది ఇప్పటికీ కృతి అన్నది ఇప్పటికీ మనకి తిరుచానూరులో జరుగుతుంటుంది ఉత్సవం అందుచేతనే అమ్మవారి ఆవిర్భావం జరిగి రేపు కళ్యాణం జరిగిన తర్వాత కాకినాడ పట్టణంలో ఉన్న సువాసినులందరూ కొన్ని కోట్ల జన్మలు అలా పసుపు కుంకాలతో ఐశ్వర్యంతో ఉండి కుటుంబాల్ని రక్షించుకుని వాళ్ళు ధర్మ మార్గంలో ప్రవర్తించేటట్టు చూడాలని లక్ష్మీ పూజ ఆదివారం పెట్టుకున్నాం ఇప్పుడు మళ్ళీ పాల సముద్రాన్ని చిరికారు తొలకలు చెలుపు వచ్చసి కాంతితో తెల్లటి వస్త్రాలు కట్టుకొని పద్మానని పద్మూరు పద్మాక్షి పద్మ సంభవి అని ఆ భార సముద్రంలోంచి నల్లని కన్నులతో సొగసైన చూపులు ఇలా మాత్రం వాత్సల్యంతో అందరి వంక చూస్తూ లక్ష్మీదేవి పాల సముద్రంలోంచి ఆవిర్భవించింది అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు వరకు చరిత్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయాయి అందరూ ఆనందమని పొందారు లక్ష్మీదేవి జన్మించింది ఆ నార సముద్రంలో పాల సముద్రం దగ్గర ఉత్తమం జరిగింది తెలుసుకోవాలి నేను ఇక్కడ నమ్మి ఒక మాట చెప్తున్నాను ఇవాళ ఈ కష్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరవలసిన చరిత్రను రచించుకో పరమయ్యత అందుకని ఆ తల్లి ఒకసారి మీ అందరూ కూడా మానసికంగా నీరాజనాన్ని తీసుకోండి సారి కళ్ళకత్తుకుని నమస్కారం చేసుకోండి స్వామి త్రిమూర్తి ఆత్మకమై దత్తాత్రేయుడై ఉన్నాడు చక్కటి జయగంతలు మోగే దేవాలయంలోను అటువంటి పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము జరిగింది ఇంకా దేవేంద్రుని దరిద్రం ఏమిటండి అందుకే పోతన గారు ప్రారంభిస్తూని లక్ష్మీ ఆవిర్భావాన్ని ఎంత గొప్ప మాట వేశారో చూడండి కలువులన్నీ తేడుతూ ఊపులే అమ్మవారి చూపుల్లో ఐశ్వర్యం వస్తుంది అందుకే ఆదివారం కనకధార స్తోత్రాన్ని అనుసంధానం చేసాం శంకరాచార్య స్వామి వారి దేవాలయ నిర్మాణం జరిగినప్పుడు అందరికీ కూడా కొన్ని వేదలు ముద్ర వేసి పంచిపెట్టారు సత్యనారాయణ గారు ఎవరైనా కనకధార స్తోత్రం లేని వాళ్ళు ఉంటే ఈ వేపట్లోనే జరాక్స్ చేసుకుని తెచ్చుకోవాలి అమ్మవారి చూపుల గురించి శంకరాచార్యుల వారు ఎంత వర్ణన చేశారో కనకధారలో ఆ రోజున లక్ష్మీ పూజ చెయ్యగానే అందరం కలిసి కనకధార స్తోత్రం చేద్దాం అలా ఫలితాన్ని పొందులిపోతాంది అందుకని కలుము త నీటి చూపులా అమ్మవారి యొక్క దృష్టిలో ఉంచే ఐశ్వర్యం కురిషిస్తోంది కా అటువంటి తూపుస్తూ అమ్మవారు మళ్ళీ పాలసముద్రం నుండి చిలువంబుల మొదటి టెంకి చిగిరి పుట్టిండ్రుపా ఆ లక్ష్మీదేవి ఆవిర్భవించినది ఇప్పుడు పుట్టగానే ఆ తల్లి ఎవ్వరంలో ఇంద్రుడు వెంటనే కనశ చేసి అమ్మవారిని ఆ దర్శనం చేసి చెప్పినటువంటి స్తోత్రం భాగవతంలో లేదు కానీ దేవి భాగవతంలో ఉంది దానికి పెద్దలు ఒక మాట చెప్తారు ఈ స్తోత్రాన్ని తెలిసి కాని తెలియక కాని ఎవరైనా కొన్ని రోజులు నియమ ఉంది చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే వాడు భూమండవాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు తెలిసో తెలియకో చేసిన వాళ్ళే అటువంటి ఐశ్వర్యవంతులు అయ్యారు తన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది అందుచేత అటువంటి తల్లి ఆవిర్భావాన్ని ఇవాళ మనం అందరం మనస్సులో దర్శనం చేసి చీర కట్టుకుని పచ్చటి ముఖంతో బంగారు రంగుతో విరిసిపోతూ కబరీ బంధం నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు జాజి పూలు అలంకారం చేసుకుని నడరిందా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ పరదముతను పట్టి కోరికలు తీరుస్తాను సుమా అని అందరికి అభయం ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అయ్యో బిడ్డలందరూ నా పాదాలు చూడాలనుకుంటున్నారని మనకోసం అని అమ్మవారు తన కుడి పాదాన్ని కిందికి చాపి ఆ పంచటి పాదం ఎర్రటి వేళ్ళు చల్లటి గోళ్ళు దానికి అలంకారం చేయబడిన పసుపు చుట్టూ ఉన్న లూక అమ్మ పాదాల మీద పూజ చేయబడిన పువ్వులు ఆ పువ్వులకి శిరస్సు ఉంచి ఆ పాద పద్మములకు నమస్కరిస్తూ మనం అందరం కలిసి ఒక్కసారి దేవీ ఆ నాడి ఆనాడు ఇందు లక్ష్మీ స్తోత్రాన్ని చెప్తాను అందరూ కూడా పరమ భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ దేవిని ఉద్దేశించి ఆ ప్రార్థనా శ్లోకాన్ని చెప్పమ్మాసి నమో నారాయణ కృష్ణ ప్రియా నీటిలో ఉండేటటువంటి కప్పలు పాలసముద్రంలోంచి పైకి లేచాయి అన్నారు క్షీరసాగరంలో ఇందాక చెప్పాను కదా అందుకని ఇవాళ కప్ప రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడు వేదిక ముందుకు వచ్చి మరీ ఇస్తున్నాడు చూడండి క్షీరసాగరం అవగానే నాకైతే ఆయన లోను ఇలా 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 అండంలో ఆది పూర్వం ఆ రోజున ఇలాగే కూర్చుంది సుమారి చెప్పడానికి వచ్చాడా అన్నట్టుగా మహానుభావుడి వాళ్ళ నారాయణుడే వచ్చాడు అమ్మవారి స్తోత్రం ప్రతి ఉదయం నేను మీ అందరికి ప్రత్యక్ష దర్శనం ఇస్తున్నాను క్యాంప్ చేశారన్నావురా ఇదిగో మీకు దర్శనం ఇస్తున్నానని కనబడ్డాడు కానీ ఉపన్యాసం అయిన తర్వాత ఆయన మీద పట్టుకునే నమస్కారాలు చేసేయకండి ఆయనకి ఇబ్బందిగా ఉంటది చల్లని వాడు కదా చెప్పాను కదా ఎన్ని కష్టాలున్నవాడు ఆయన కుట్టుకుంటే చల్లగా ఉంటుంది కప్ప చల్లగా ఉంటుందండి కప్ప రూపంలో వచ్చాడు నీలమ ఉండగలను గన భూమి నీల ఉండన గన ఒకే తీరంగా వచ్చేది నా స్వామి దర్శనంగానే గాని భావించి నమస్కరిస్తో నమస్తమ లవాసిన్ హి నారాయణీ నమః నరస్న పుయయీ సతతం మహారక్ష్మీ నమః పద్మపతి శనాయి नमो नमः पद्मासनाय पद्मिन्यय नमो नमः सर्वसंपत्स्वरूपिण्यै सर्वधारयै नमो नमः हरिभक्तिप्रदात्री च हर्षदात्री नमो नमः पुष्पवर्त्य पिताये च पुष्नेसायै नमो नमः चन्द्रशोभास्वरूपायै रत्नपद्मि चशोभनि सम्पत्त्वाधिष्टान् तु देव्येभिः సంపత్తికి అధిష్టానమైనటువంటి దేవత ఐశ్వర్యం ఇవ్వగలిగినది సంపత అధిష్టాత్తుదేవ్యై మహాదేవ్యై నమో నమ నమో బుద్ధి స్వరూపాయై బుద్ధిరాయ్యై నమో నమ యథా శిశూనాం శైశవే సదా అంటే ఎంత గొప్ప స్తోత్రం చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో యథా మాత్రా శిశూనాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డని ప్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్నపూర్వకంగా పూర్వకంగా నిరసించకూడదు తృప్తి ఉండాలి అందుకని అమ్మా ఆనాడు అయినందుకు వాత్సల్యముతో అమ్మ పాలిచ్చి ప్రకటించినట్టు సమస్త లోకములకు సన్నివైన నువ్వు కూడా దయతో నాకు ఐశ్వర్యము కాపాడు

అమ్మ స్తోత్రు గమ్ముతుంది మీరు గమనించారో లేదో ఆ తల్లి ఏమి చెయ్యగలదు అంటే నారాయణ్య నమో నమ అటువంటి తల్లి మనకి హరి భక్తి ప్రదాయి విష్ణు విష్ణుభక్తిని ఆవిడే ఇచ్చి ఆనందమును కల్పిస్తుంది